పాపాలు భస్మమాయ, విషయాలు తొలగిపాయే, మనసు శుద్ధమైన చోట ఏ బాధలైతే లేవు. మన మనసు శుద్ధమైంది అనుకో, అదే బాధలు లేవు. మన మనసుతోనే ఇవన్నీ బాధలు కదా. మన మనసు చెడిపోయింది, బాధలు వచ్చినాయి. మన మనసు చెడిపోలేదు, మంచిగా శుద్ధమై ఉన్నది, అలా ఏ బాధకు చోట లేదు. గురు పోసే తీర్థము జ్ఞానంబు బారబోసే. ఇక మనం అంటున్న తీర్థము, నాకు ఇగో తీర్థం పోస్తున్నాను తాగుతున్నా, ఆ తీర్థం ఎంత తాగినా ఏమయ్యేది కాదు. ఆ తీర్థం ఎంత తాగినా నువ్వు ముందే తాగినా ఏం నీకు లాభం అయ్యేది కాదు. అందుకు తడి లేని తీర్థం కావాలి. తడి లేని తీర్థం ఏం తెద్దాం? తడి లేని తీర్థం కావాలి. ఏం తెద్దాము? ఏ తీర్థంకు తడి లేదు? అవశ్యం. తడి లేని తీర్థం ఏది? తడి లేని తీర్థం కావాలి. అప్పుడు మనవి
తడి లేని తీర్థం అంటే మహారాజ్ చెప్పే మాటలు మన చెవుల పడ్డాయి, తడి లేని తీర్థం.
ఇదే తడి లేని తీర్థం అంటే ఇప్పుడు మాటల్ని ఏవైతే పలుకుతున్నా ఈ మాటకు తడి లేదు, పొడి లేదు. ఈ మాటలు మన చెవి మీద పడుతున్నాయి.
అది తీర్థం.
ఈ తీర్థం తాగు, ఈ ప్రసాదం తిను. ఆ తీర్థం తాగితే ఏం లాభం లేదు, ఆ ప్రసాదం తిన్న మాత్రాన ఏం లాభం లేదు. అందుకు పొడి లేని ప్రసాదము, తడి లేని తీర్థం ఇదే ముఖ్యము. ఇనుడే ఉన్నది భయ్యా. సత్సంగం అంటే జ్ఞానము ముచ్చట్లు ఇనుడే ఉన్నది మనకు. దాంతోనే మనది మన కళ్యాణం ఉన్నది కదా.
ప్రసాదం అనేది మనం విని చెవుల విని హృదయంలో నింపుకున్నది ప్రసాదం అవుతున్నది.
తీర్థం గురి పోసే తీర్థము జ్ఞానంబు ధార పోసే తీర్థమై పోసిందంటే జ్ఞానం ధార పోస్తున్నారు, అదే తీర్థము. గురు పెట్టే ప్రసాదము కామగుణాలు పోసే ఆ ప్రసాదం అనేది నీ అన్న విషయాలు వికారాలన్నీ దూరం చేపిస్తున్నాడు గురుదేవుడు.
గురు సేవనున్న చోట ఏ బాధలైతే లేవు. గురు సేవలు యాడున్నాయో, గురు మీద శ్రద్ధ యాడున్నదో, గురు మీద నిష్ట యాడున్నదో అది బాధ లేదు. శ్రద్ధ కావాలా. శిష్యులు గురు శిష్యులది సంబంధము అట్లా ఉంటుంది. శిష్యుడు అనాలా, నా గురువు ఎప్పుడు వస్తాడు, ఇంకా 4 రోజులు ఉండాలా అని శిష్యుడు ఉండాలా అనిపించాలా. పోంగా శిష్యుని మనసంతా చిన్న పోలా, కళ్ళకే నీళ్ళు వెళ్ళాలా. ఉన్నదా అది? ఉన్నాయా భావం? అది లేదు. అరే ఎప్పుడు ఎప్పుడు పోతే అంత మంచి అవుతాడు, ఎప్పుడు పోతే మంచి అవుతాడు. అందుకు గురు శిష్యుల సంబంధము బాగా గొప్పది ఉన్నది. నా సంబంధంకు సంబంధంగా ఉన్నది. గురు శిష్యుల సంబంధము బాగా గొప్పది ఉన్నది. మన జీవన కళ్యాణంది మాట అది. అది మర్మాన్ని తెలుసుకున్న వాళ్ళకే గుర్తుగాని అందరికీ గుర్తుగావు. గురు కృప అయిన చోట ఏ బాధలైతే లేవు. గురు సేవ, గురు సేవ అయిన చోట, గురు సేవ అంటే మనము వీళ్ళ సేవలు చేస్తున్నాం అంటున్నాము, కాళ్ళు ఒత్తుతున్నాము, తానాలు వస్తున్నాము, నూనెలు అది సేవ కాదు. గురు సేవ అనేది ముందట కూర్చుండి ఇను, అదే సేవ. ఇక సేవ అంటే ఇట్లా కూడా మస్తు ఉన్నది. ఇక అందరు ఉండాలి కదా. అది కాళ్ళు సేవ తీసుకుంటారు, తానాలు పోసుకుంటారు, కరెంటు పోతే చాటలు ఊపుతారు. అది కాదు గురు సేవ అన్న మాటనే గురువు ముందట కూర్చుండి ఆయన మాటలు విను, అదో సేవ. పలికేను గంగదాసు గురు సన్నిధిలోనే ఉండు, గురు సన్నిధిలోనే ఉండు, చింతమైన ఎడబాయక ఉండు, గురి దగ్గరనే ఉండు. ఇప్పుడు అన్న కదా, అప్పుడు నేను అయితే జ్ఞానం కోసానికి గురినన్న ఇంట్లో ఉంచుకోవాలా, లేకుంటే గురు వెంబడన్నా పోవాలా. అప్పుడే మనకి జ్ఞానం కలుగుతాయి, జ్ఞానం కలుగుతాయి. అందుకు ఏమంటున్నాడా, పలికేను గంగదాసు గురు సన్నిధిలో ఉండు. సన్నిధి అంటే ఎడబాయక, ఉండు ఎట్లా? గురు చెప్పిన మాటల్ని మంచిగా వీటిని పట్టుకొని ఉండు. అది గురు సంగీతంలో ఉండు. గురు సంగీతంలో ఉండు. గురు ఆజ్ఞలోన ఉండు, చెప్పిన విధంగా ఉండు. గురు ఎట్లా చెప్తున్నారు ఆ విధంగా ఉండు. గురు ఏ పని చెయ్యి అంటున్నా ఆ పని చేయి, గురు ఏ పని చేయకంటున్నా ఆ పని చేయకు. మనం అడుగుతున్నాం ఆ గురుకు? ఏం అడుగుతాం, మన ఇష్టం వచ్చినట్లు చేస్తున్నాం మనం. అది గురుదేవ మరి నా మీద ఒకటి ఒక నాకు ఎటు తోయకుండా ఒక వచ్చింది, మరి ఎట్లా చేయాలా అడగాలి, అడగలరు. అందుకు గురు ఆజ్ఞలోన ఉండ చెప్పిన విధాలు ఎట్లా చెప్తున్నా ఆ తీరు ఉండు నువ్వు. అయితే నిన్ను ఇంటి కళ్యాణం ఉన్నది. వాళ్ళు చెప్తున్నది ఒక తీరు, మనం చేస్తున్న ఒక తీరు. వాళ్ళు చెప్తున్నది దేవుడిని నియాళ్ళు ఉన్నాడు, ప్రతి ఘటఘటాలు ఉన్న దేవుడు అని వాళ్ళు చెప్తున్నారు. మన రాళ్ళని రప్పల్ని కట్టెలకాయ పిడికలకాయ అటు పోతున్నాం. అరే అది ఏం లేదు భయ్య, అటు అదంతా వట్టి శ్రమనే అవుతుంది కానీ నీ లాభం ఏమయ్యేది కాదు. వట్టి శ్రమనే ఉన్నది.